హాయ్ ఫ్రెండ్స్, దేశంలో వంద శాతం అక్షరాస్యత సాధించిన తొలి రాష్ట్రంగా మిజోరాం అని మీరు టూ డేస్ బ్యాక్ పేపర్లో చూసుంటారు. నాకు కూడా చాలామంది స్టూడెంట్స్ ఫోన్ చేసి సార్ కేరళ కదా సార్ అని డౌట్ అడిగారు. ఇక్కడ విషయం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదిన ప్రాథమిక విద్యలో వంద శాతం అక్షరాస్యత సాధించిన తొలి రాష్ట్రంగా కేరళ నిలిచింది. అయితే రెండు వేల ఇరవై ఐదు మేలో ప్రాథమిక విద్యతో సంబంధం లేకుండా అన్ని వర్గాలలో అప్రాక్సిమేట్గా వంద శాతం సాధించిన తొలి రాష్ట్రంగా మిజోరాం నిలిచింది. ఇక దేశంలో వంద శాతం అక్షరాస్యత సాధించిన తొలి పట్టణంగా కొట్టాయం అండ్ తొలి జిల్లాగా ఎర్నాకుళం అండ్ డిజిటల్ అక్షరాస్యత సాధించిన తొలి రాష్ట్రంగా కేరళ అండ్ దేశంలో తొలి డిజిటల్ గ్రామంగా గుజరాత్లోని ఎకోదర అండ్ తెలంగాణలో తొలి డిజిటల్ గ్రామంగా నిర్మల్ జిల్లాలోని బాసర అండ్ ఏపీలో తొలి డిజిటల్ గ్రామంగా కోనసీమ జిల్లాకు చెందినటువంటి మోరి అనే గ్రామం నిలిచాయి.